హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటది, ఆలుగడ్డ చారా.
ఆలుగడ్డ చారు. చాలా రోజులు అవుతుంది ఆలుగడ్డ.
చారులు అయితే భయం అవుతుంది అబ్బా, అందుకే నేను చారులు వద్దంటానా, లేకపోతే నేను చేయమని అనబోయినా.
మబ్బు చేసినప్పుడు అంటే చారులు తింటే జలుబు చేస్తుంది అన్న భయం ఉంటుంది. ఎండే కొడుతుంది.
ఏం చారు చేసినావు మొత్తానికి ఇప్పుడు?
ఆలుగడ్డ చారు చేసిన అయింది కూడా.
ఆలుగడ్డ చారు అయిపోయింది.
ఇగో గిన్నెలో పోసిన చల్లారాలని, చల్లారితే టేస్ట్ వస్తుంది. వేడి మీద తింటే ఏం అర్థం కాదు.
ఏం తిన్నారు పొద్దున వాళ్ళు?
తాలింపు అన్నం చేసిన పొద్దున అయితే, నైట్ ఉన్న అన్నంతో అయితే తాలింపు పెడితే పొద్దున తిన్నారు ఫ్రెండ్స్ వాళ్ళు. వాళ్ళు తిన్నాక అయితే ఇక మేమిద్దరం అయితే ఇప్పటి వరకు అయితే తినలే, పదకొండు అవుతుంది.
Very good.
ఇక బట్టలు పిండి పంపులు వస్తే నీళ్ళు పట్టి ఇక అది ఇది ఇంట్లో పని చేసుకునేసరికి టైం పట్టింది. ఇప్పుడైతే కూర వండినా ఇక కథ అయిపోయింది. ఇక అన్నం అయితే తింటాము.
అయితే మన సబ్స్క్రైబర్ ఒక వీడియోలో చూసి ఏదో మీ చెత్తగాలబెట్టే దగ్గర ఏదో తోటకూర మొలుస్తుంది, దాన్ని ఎందుకు అనవసరంగా వేస్ట్ చేస్తున్నారు అంటే అది తీ ఏం అడిగారు?
తోటకూర కాదు, ఏదో ఆకుకూర, ఏదో కూర లాగా ఉన్నది, అది ఏంటిది ఒకసారి అయితే నాకు చూపించండి అనేసి అయితే కామెంట్ పెట్టి ఉమాదేవి గారు.
నేను నేను వినలే, చూడలే అసలు ఆ కామెంట్.
ఒకసారి
ఉమాదేవి గారు పాల్వంచా?
పాల్వంచ ఉమాదేవి గారే, అవును.
Okay okay okay.
ఎవరు అనుకుంటున్నావా?
అంటే నువ్వు అన్నావు నైట్ సరిగ్గా వినలే నేను.
అయితే చూపెడతా ఒకసారి అయితే చూద్దాము. అది తింటారని కొంతమంది అంటారు, తినరని కొంతమంది అంటారు, తెలియదు. కానీ
ఎక్కువసేపు ఎండకుండదు, మన ఫోన్ ప్రాబ్లం.
కానీ బాగా ఇంటి చుట్టూ బాగా మొలుస్తుంది ఫ్రెండ్స్. అసలు అటు కూడా చూపెడతా దగ్గర నుంచి.
ఏ ఇది తినరు, తినేది కాదు ఇది.
ఆహా, లేతగా ఉన్నప్పుడే తినాలా అంటారు
లేతగా ఉన్నప్పుడా?
అంటారు. ఇంగో ఇది పువ్వు కూడా పూస్తుంది,
ఏ ఇది కాదు, తినేది కాదు అబ్బి ఇది.
బాగా మొలుస్తుంది ఫ్రెండ్స్. అంటే చూడండి, చూసి అయితే కామెంట్ చేయండి, ఇది ఏం కూర, కూర లేకపోతే పిచ్చి కూర, పిచ్చాకులా ఏంటిది అనేది అయితే కామెంట్ చేయండి. తింటారని అయితే పక్కన పక్కన అంటే నేను ఇంకా మధ్యలో అడిగిన, కొంతమంది తింటారు కొంతమంది తినరని అయితే కామెంట్ పెట్టిర్రు.
లే తినరు అది.
చూద్దాము. ఇంగో చూడండి, ఇది తింటారు అనుకుంటాను నేను కూడా. ఆకుకూర ఇది నాకు తెలిసి. లేతగా ఉన్నప్పుడే తినాలి దీన్ని, ముదిరితే మాత్రం మంచిగా ఉండదు.
మరి ఇప్పుడు మొత్తం ముదిరింది. నాకు తెలిసి నేనైతే ఎప్పుడు చూడలే మరి ఇట్లాంటిది.
ముదిరింది. ఇగో ఇదంతా అదే ఫ్రెండ్స్. ఇక అబ్బబ్బబ్బా ఏమన్నా మొత్తందా పార్క్ లెక్క అయిపోతుంది మొత్తం.
అది పెరిగితే ఇంకెంత కావాలి, మళ్ళీ ఒక వాన పడితే మొత్తం తీసేయాలి.
పీకుతా మొత్తం. ఇగో ఇదంతా కూడా, ఇగో ఇటు కూడా, ఇగో ఇదంతా అదే మొత్తం. ఇక కొద్ది కూర కాదు, కూర అంటారో పిచ్చి కూర అంటారో ఏమంటారో తెలియదులే కానీ ఎండకుండా ఇక్కడ మంచినీళ్ళు లేవు, మంచినీళ్ళు లేవాలా కొన్ని, సరేనా? మాకేమో ఎండకపోతే ఫ్రెండ్స్ మా ఫోన్ సపోర్ట్ చేయట్లేదు అనమాట, అందుకని మళ్ళీ నీడకైతే వచ్చేసినాం. ఏమంటే పెట్టినా ఇక అన్నం మీకు.
ఎటు
ఏం చేస్తాను?
నీకు రోజు ఇదే కటింగ్.
రిచు పొగొత్తండి అన్నం ఆడ అక్కడ తింటాను అన్నం.
ఏ మంచి మంచి
ఇలా కూర్చొని తింటున్నా.
ఏందేమంటాను?
ఇది ఇయ్యే వీడియోలు, ఇక మంచి వీడియోలు చేసేది లేదా?
మనకున్న వీడియోలు మనం చేస్తాను, తప్పేంటి అందులో? మరి నువ్వు ఊరికే మంట పెట్టుకుంటూ కూర్చుంటుడేనా ఇక? వేరే పని ఏం చేయవా?
వర్షం వస్తే అంత గలీజ్గా ఉంటుందని నేను కాలబెడతాను.
ఇంకా అలా పెట్టు.
మమ్మీ ఇందాక ఇట్లా మంట వచ్చింది ఇప్పుడే.
ఎప్పుడు నువ్వు అన్నం తింటాను ఈడ కూర్చొని.
తిన్నీలే, ఏడైతే ఊరికే ఇంట్లో కూర్చొనే తినాలి.
నువ్వు తింటావు కానీ మమ్మల్ని తిని
వర్షం అయితే పడేటట్టుంది, ఫుల్గా మబ్బు చేసింది. చూడాలి మరి పడుతుందో అటే పోతుందో మరి వాన. గాలి దుమ్ము స్టార్ట్ అయింది. మోటార్ వేయాలమ్మా, నీళ్ళు పడదాం.
ఎయ్యి వేసి పట్టు.
అది తలిగింది అనుకో కళ్ళలో పడుతుంది.
చీపిరి పట్టుకొని ఎడిపోతాను అమ్మ ఇటు.
వాళ్ళు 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 ఏ తలుగుతుంది. కాలిందా మొత్తం?
ఏం చెత్త
వర్షం వస్తే మొత్తం ఆగమాగం అవుతుందని. ఏయ్ కుక్కలు ఉన్నప్పుడు రోడ్డు మీద ఉండొద్దు. ఏం చెప్తానా నేను? ఈ బండ వెడల్పు ఇట్లా వెడల్పు తిప్పాలి. రెండు బండలు ఉన్నాయి కదా, ఇక్కడ బండ కూడా ఉంది.
పూలు పూలు బాగున్నాయి కదా.
మా పెద్దమ్మ కదా.
వాళ్ళ ముందు అనకు పూలు బాగున్నాయి అయ్యి అని తెంపి పెడతారు మొత్తం. అయ్యా మంచిగా కూర్చున్నావు ఇక.
ఇది వర్షానికి మొన్న కింద పడదమ్మా, అందుకే మంచిగా ఉంది. ఈడ పిల్లల్ని ఒక ఫోటో దింపాలి. మంచిగా ఉన్నాయి కదా పూలు.
గాడికి ఎందుకు పోతారు మీరు?
మనకు కూడా ఇటు ఏమన్నా మోరీలు లాంటివి ఉంటే బల్లలాగా మంచిగా కూర్చుని సాయంత్రం పూట బయట
కట్టిద్దాం, మోరీలు కట్టిద్దాం, కట్టిద్దాం.
కట్టిద్దామా? మా అబ్బ మాత్రం ఫుల్గా చేసింది, మళ్ళీ ఊరుతుంది.
అది పడ్డప్పుడు సంగతి, పడ్డప్పుడు కదా మనం మాట్లాడుకునేది.
మోటార్ వేసి నీళ్ళు పట్టినా నువ్వేమో మంట పెడుతుంది.
ఏమైంది మరి?
నువ్వు చూడు,
ఏం కాదు.
ఏం కదా, అంతా లేసి పడ్డది. అగో బస్తాలు కప్పిన దాన్ని ఏమో చేస్తాడు, అది అట్లుండని.
దాంట్లో ఎంత పాము ఉంది తెలుసా? ఏంది
దేని కింద పాముంది?
ఇప్పుడు ఎప్పుడో వచ్చింది పాము.
అప్పుడెప్పుడు వస్తే నువ్వు ఇప్పుడు చెప్తాను.
ఏ మొన్న కూడా నాకు రెండు సార్లు కనిపించింది. ఏంటి అక్కడ పాము చంపేశారు. మళ్ళీ నేను వచ్చేటప్పుడు సెంటర్ నుంచి వచ్చేటప్పుడు పాము.
ఏం చేస్తావు ఇప్పుడు దాన్ని? అరే పోతాండు. ఏ వాళ్ళు కొడతారు, గట్ల తీయొచ్చా? ఈ బండి అయితే ఇక బండి అటు ఇటు వచ్చిపోవడానికి అయితే ఇబ్బంది అవుతుంది అనేసి ఆ బండకు అట్లా పెట్టేసి మళ్ళీ దానికి తోడైతే ఈ బండ పెడదామంటుండు. మరి చూడాలి ఒకవేళ అవుతుందా కాదా. ఐదేస్తానమా, పెట్టొస్తుందో పెట్టరాదో.
కిందకి పెట్టిన జారుకుంటే పోవచ్చు. బండి కిందకి జారిద్ది పో. ఇంకోటి చెప్పాలా? అవి ఎందుకు తీస్తారు చెప్పు.
నా పూల చెట్టు ఇరగొట్టినావు,
అది చేయడానికి తీశారు. ఏంది అక్కడ ఫ్లోరింగ్ చేసేయడానికి
ఇటు వంగింది.
ఇంకా పెట్టాలి.
ఏడ దీనిపైన పెట్టినా ఇటు ఇంకో ఇటుక పిల్ల పెట్టమ్మా, ఇంకో ఈడ ఇటుక పిల్ల పడుతుంది ఇంకోటి. డౌన్ అయిందా ఏంది? కాలే. ఇవన్నీ నేను పెట్టిన రాళ్ళు చిన్న చిన్నవి.
అది పడుతుందా అసలు?
ఏమో డౌటే అసలు అది ఎందుకు ఆడున్నట్టు ఎక్స్ట్రా.
ఏం గేమ్ ఆడు? నువ్వు ఎత్తితే వాళ్ళ
సరిపోతుంది సరిపోతుంది.
ఆ? సరిపోతుందా? కొంచెం పెద్దగైంది కదా. ఆహా, దీన్ని ఇటు జరిపితే సెట్ అయిద్దేమో మరి. పాలు లేవా షాప్ కాడికి పోయి?
ఎక్కడ
ఫస్ట్ తీసుకో టెన్
షాప్ కాడికే పోతాను.
అవునా,
రాళ్ళు వస్తాయి, నీకు ఇష్టమైన రాళ్ళు తీసుకో. ఎగ్జిబిషన్ ఇక్కడ.
కింద పడుతుంది.
డాడీ టెన్ రూపీస్ కూడా లేవు.
బండలు సెట్ అయినట్టేనా ఇక? Okay done.
ఏంది నువ్వు? ఓ నువ్వు ఫైవ్ టైమ్స్ లెక్క పెట్టుకుంటా, నేను త్రీ టైమ్స్.
పాలు ఒక్కటే,
Ten rupees.
పాలు ఒకటినే ఎగ్స్ పట్టుకరా.
ఫార్టీయా? బండి నా మీద ఏ ఏ రాళ్ళు కావాలో తీసుకోవచ్చు.
ఇచ్చినవా?
చాలా పూల పెట్టుకుంటారా అమ్మ? అయిపోయిందా రిచ్? నాది అయిపోయింది.
ఎంత కోడిగుడ్డు?
గేటు పెట్టమ్మా.
కోడిగుడ్డు ఎంత?
ఏడు రూపాయలు
ఏ రూపాయలా?
వర్షిత, నీ ఫ్లవర్, నీ ఫ్లవర్ తీసుకో, నీ ఫ్లవర్ రిచ్, ఫ్లవర్ తీసుకోవా?
ఆడ పెట్టుపారా అదిగా.
పెట్టండి ఇక.
Twenty rupees flower. రెండు కావాలంటే ట్వంటీ, ఒకటి కావాలంటే టెన్.
నడు.
పాల ప్యాకెట్ ఎంత?
రెండు వందల ముప్పై రూపాయలు.
ఇచ్చి తీసుకున్నాను.
అంత రేటు ఉందా?
తక్కువే ఇంకా, అది రేటు తగ్గింది ఈ మధ్యలో. లైట్లు వేసుకో, ఏం వేసుకో, పుట్టుక్కున ఆన్ చేస్తావు సటక్కు అని హాయ్ ఫ్రెండ్స్ అట.
మా ఆయనకైతే ఆలుగడ్డ చారు వద్దట ఫ్రెండ్స్, అందుకని ఈరోజు అయితే ఆలుగడ్డ చారు చేసిన పొద్దున, అదైతే వద్దట. అయితే కోడిగుడ్లు తెచ్చుకో షాప్ కాడికి పోయి అని అంటే అట్నే పాల ప్యాకెట్ కూడా పట్టుకొని వచ్చిండు. ఇక
ఇక ఏం చేస్తావాట మరి కోడిగుడ్లతోటి?
నీకు కూర వండుతా.
కోడిగుడ్ల కూర. ఇవాళ మీ ఇంట్లో ఏం కూర అంటే కోడిగుడ్ల కూర.
టిఫిన్ చేయలే, పెద్ద కూడా తినలేదు అన్నం. ఆలుగడ్డ
తినదు మరి, బాగుంది ఆలుగడ్డ కూర, అందుకే అన్నం తినబుద్ది అట్లా ఇవాళ.
ఓవర్ యాక్షన్ చేయకు. ఏమైంది ఆలుగడ్డ కూరకి?
ఓవర్ యాక్షన్ అట్టట. నువ్వు పాలే చింపిపోయేలే అప్పుడే కింద పెడతా అంటే నువ్వు ఏంది అసలు, నాకేం అర్థం కావట్లేదు. ఈయనే ఉందా తలకాయ? ఇంటికి పోయేస్తావా లేకపోతే ఒకసారి మీ ఇంటికి?
మా ఇంటికి.
ఇప్పుడు పోను.
నెక్స్ట్ ఇయర్ పోతావా?
నిన్ను పంపిస్తా.
నేనెందుకమ్మా?
బాగా గల్లరిస్తాను మరి.
అవునవును.
రోడ్డు పోతాను అన్నాడు ఫ్రెండ్స్. ఇక ఎందుకు ఇక ఒక్క పాల ప్యాకెట్కి ఇక రోడ్డు దాకా అని ఇక ఈడైతే
ఎందుకు ఇక మళ్ళీ రోడ్డు పోతే తప్పిపోతా అని చెప్పేసి ఇక.
ఈడైతే చిన్న ప్యాకెట్ తెప్పించిన ఇక. కానీ మా ఆయనకి ఇష్టం ఉండదు ఈ పాలు. కానీ ఇప్పుడు నాకు అర్జెంటుగా కావాలి, అందుకే టీ తాగకపోతే నేనేం పని చేయలేను, స్ట్రక్ అయిపోతా. అందుకని మా ఆయనకైతే టీ పోయాను.
నువ్వు పోతానన్నా నాకు వద్దు తల్లి, ఆ టీ తాగితే నాకు చేతులు మండుతుంది.
టీ తాగుతావా తావా చెప్పు ఫస్ట్ ఫైనల్.
నాకు వద్దు టీ.
వద్దా? ఎందుకు వద్దే?
టీ నాకు వద్దు. ఫోన్ హ్యాంగ్ అవుతుంది.
ఆంగ్ అవుతుంది మరి, ఆంగు
కొత్త ఫోన్ కొనియరాదు.
టైం పడుతుంది, ఓ సంవత్సరం పడుతుంది, రెండు సంవత్సరాలు పడుతుంది.
నీకు వద్దులే పోయి.
సర్లే.